ఒక వడ్రంగికో, ఒక కమ్మరికో, ఒక కుమ్మరికో, ఒక రజకకో, ఓ నాయి బ్రాహ్మణుడికో ఎవరికి నువ్వేమిచ్చావు? నీ 56 సంఘాలు పెట్టుకొని ఒక సకల చక్రవర్తుల్ని ద్రోహం చేశావు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ కులాలలో చీలిక తీసుకొచ్చి తద్వారా నువ్వు రాజకీయ వ్యభిచారం చేయడానికి విడదీసావే తప్ప ఏ ఒక్క బీసీ కులానికైనా సరే నువ్వు ఆదుకున్నావని చెబితే రాజకీయంగా శాశ్వతంగా వైదొలుగుతావని చెప్పి చరిత్ర చెబుతారు, చరిత్ర చెబుతుంది. బీసీలు అంటే ఏంటో, తెలుగుదేశం అంటే ఏంటో, బీసీలు ఎక్కడ పుట్టారో, ఎక్కడ రాజకీయ అధికారాన్ని సాధించారో. ఏంద్రా నువ్వు చెప్పేది? ఈనాడు నువ్వు చెప్తున్న మాటలు, నువ్వు చేస్తున్నటువంటి చేష్టలు. ఒక నాయి బ్రాహ్మణుడికి పొట్టు పెడితే కుర్చీలు ఇచ్చాం, కత్తులు ఇచ్చాం, ఆదరణ ద్వారా 110 యూనిట్ల కరెంటు సబ్సిడీ మీద ఇచ్చారా? మేము బీసీల కోసం చేసింది. మేము మా యాదవుల కోసం, మా యాదవ సోదరుల కోసం ఆదరణ ద్వారా, మరేమిటో పశు సంవర్ధక శాఖ ద్వారా ఈనాడు గొర్రెల కాపర్లు కావచ్చు, గేదెల కాపర్లు కావచ్చు, ఈ రాష్ట్రంలో పాలు తాగుతున్నామంటే, పొద్దున్న కాఫీ తాగుతున్నామంటే జై హో బీసీ. ఈనాడు పాలు తీసేది యాదవులు, పాలు పోసేది యాదవులు, పాలు పోసేది గౌడాసు, పాలు పోసేది బీసీలు. ఈనాడు కమ్మ, రెడ్డి ఇంకెవ్వడు లేవు గేదెలు, అందరూ సంతకు తోలేరు, ఎవడు పశు పోషణ అనేది లేదు. ఈనాడు మాంసం తింటున్నామంటే, ఈనాడు కోళ్ళు తింటున్నామంటే చికెను ఎవడరా పెంచుతుంది? బోషడికే మాటలు మాట్లాడుతున్నారు, బోషడికే మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు అని అడుగుతున్నా. ఈనాడు నువ్వు ఒక్క మందు బిళ్ళ అంటే ఒక్క మందు బిళ్ళ పశువుల హాస్పిటల్లో ఉందా అని అడుగుతున్నా. ఏ డాక్టర్ అయినా గ్రామంలోకి వస్తే ఒక చీటీ పట్టుకుని వెన్ను పట్టుకుని రాస్తున్నాడు చీటీలు. దేనికి? మందులు కొనుక్కొచ్చుకోండి, బయట మార్కెట్లోకి వెళ్ళని. ఆనాడు చంద్రబాబు ఉండగా ఒక్క మందు బిళ్ళైనా మేము కొనుక్కున్నావా అని అడుగుతున్నా.
క్యాలెండర్ ఉంటుంది. దొమ్మకని, గాళ్ళుకని, పారుడుకని, చిటికకని, ఇవన్నీ మీకు తెలియదు. నేను కూడా పశు పోషణ చేస్తున్నాను కాబట్టి నేను మీకు చెబుతున్నా. క్యాలెండర్ వైజ్గా ఏ నెలలో ఏదయ్యాలో ఆనాడు పాలకులు నిర్ణయించేవాళ్ళు. ఈనాడు పశు సంవర్ధక శాఖని అతి గతి లేక అలో లక్ష్మణ లేదా నేనేమన్నా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గురించి అసత్యమైనటువంటి మాటలు ఒక్క మాట మాట్లాడినా బహిరంగ క్షమాపణ చెప్పడమే కాదు, శాశ్వతంగా రాజకీయాలు వదిలేస్తా. నీకు చంద్రబాబు గారికి నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉంది. అనేక ఆ చౌటాగాడు చుట్టూతా ప్రదక్షిణ చేశారు. దేనికి? నా ఆవు చచ్చిపోయింది డబ్బులు ఇవ్వమని, నా గేదె చచ్చిపోయింది డబ్బులు ఇవ్వమని. వీళ్ళకి ఇచ్చేటువంటి హృదయం, అలాంటి ఆలోచన ఈ ముండలకు కానీ ఆ చౌటాగాడికి కానీ ఉన్నాయా అడుగుతున్నా, ఉన్నాయా అని అడుగుతున్నా. మీకు చెబుతున్నా, కుల వృత్తుల్ని ప్రోత్సహించేది తెలుగుదేశం, బీసీల్ని ప్రోత్సహించేది రాజకీయంగా బీసీల కోసం ఒక కర్మాగారాన్ని ఏర్పాటు చేసి పెద్దలు అయ్యన్న పాత్రుడు గారు, మరడాని రంగారావు గారు, యనమల రామకృష్ణుడు గారు, అచ్చెన్నాయుడు గారు, దేవేంద్ర గౌడ్ గారు, కిమిడి కళా వెంకటరావు గారు, అదేవిధంగా కే కృష్ణమూర్తి గారు, ఎవరు అన్ని కూడా మణిరత్నాలు. ఎవడు తయారు చేశాడు వీళ్ళని? ఎవడు రాజకీయంగా వీళ్ళని తీసుకుని వచ్చి పెళ్ళయి అవని వయసులోనే ఎమ్మెల్యేలను చేసి చట్టసభల్లో బీసీల యొక్క సమస్యల్ని వినిపించి బీసీల హక్కుల కోసం పోరాటం చేసింది ఈ కుక్కమూతి పిందలా వీళ్ళ అని అడుగుతున్నా. ఈ కుక్కమూతి పిందులా అని అడుగుతున్నా. నీ తల్లికి నీ చెల్లికి న్యాయం చేయలేనటువంటి నీచ రాజకీయానికి ఒడిగట్టినటువంటి వ్యక్తివి నువ్వు. మమ్మల్ని కానీ జనసేనని కానీ తెలుగుదేశాన్ని కానీ మాట్లాడే నైతిక హక్కు అర్హత నీకు లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.